అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మోంధా తుఫాన్ నేపథ్యంలో కోనసీమకు విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లాలోని అల్లవరం మండలం ఓడలరేవులోని పునరావాస కేంద్రం వద్ద తుఫాన్ బాధితులను పరామర్శించిన ముఖ్యమంత్రి. తుఫాన్ ప్రభావంతో జిల్లాలో ఇరవై వేల ఎకరాల పంట నష్టం జరిగినట్లు గుర్తించాం. రైతులకు నష్టపరిహారం చెల్లిస్తాం. సుమారు ఆరు వేల మందిని పునరావాస కేంద్రాలకు తరలించాం. జిల్లాలో సాధారణ స్థితి వచ్చాకే వారిని తిరిగి పంపిస్తాం. యుద్ధ ప్రాతిపదికన పనులన్నీ పర్యవేక్షించాం.
Sir officer sir officer please. Sir please.
చెప్పండి, ఉండండి, మీరు చెప్పండి. అయ్యా నమస్కారం. నా పేరు యాద బ్రహ్మానందం అండి. నా పేరు రైతు. చేస్తే తప్ప ఈ సెంట్రల్ డెల్టాలో పదమూడు పద్నాలుగు మండలాలు ఇంకా చూడచక్కర్లేదు. ప్రతి సంవత్సరం పోతుంది. ఇది మెరక చేనండి. నీరు చూడండి ఎలా ఉందో, నెలైనా దిగట్లేదు. మెయిన్.